అజయ్ చాలా ఆందోళన చెందుతున్నాడు. స్నేహితుడికి లోన్ గ్యారంటీగా మారినప్పటి నుంచి పశ్చాత్తాపడుతున్నాడు. నిజానికి ఆ ఫ్రెండ్ రుణం తీసుకోవాల్సి వచ్చింది. అలాగే అతని క్రెడిట్ హిస్టరీ కూడా చాలా బ్యాడ్గా ఉంది. రుణం ఇవ్వడానికి ఏ బ్యాంక్ కూడా రెడీగా లేదు. సో స్నేహితుడి సహాయం కోసం అడిగాడు. స్నేహాన్ని చెప్తూ అజయ్ గ్యారంటీయర్ అయ్యాడు. స్నేహితుడు రుణం పొందాడు, కానీ ఇప్పుడు స్నేహితుడు రుణాన్ని తిరిగి చెల్లించలేకపోతున్నాడు. రుణ చెల్లింపులో డిఫాల్ట్ కావడంతో బ్యాంకులు ఇప్పుడు అజయ్ వెంబడించాయి. అందుకే స్నేహం లేదా బంధుత్వం పేరుతో ఎవరికైనా రుణ గ్యారంటీయర్గా మారే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి అంటారు. లోన్ గ్యారంటీయర్ బాధ్యత గురించి ముందుగా తెలుసుకోవాలి. ఇప్పుడు లోన్ గ్యారంటీయర్ బాధ్యత ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఎవరికైనా లోన్ గ్యారంటీర్గా మారడం అంటే రుణాన్ని తిరిగి చెల్లించే బాధ్యతని తీసుకోవడం. రుణగ్రహీత రుణాన్ని తిరిగి చెల్లించకపోతే లోన్ గ్యారంటీయర్ రుణాన్ని తిరిగి చెల్లించాల్సి రావచ్చు. ఈ విధంగా గ్యారంటీయర్ దీనికి కూడా బాధ్యత వహిస్తాడు. రుణాన్ని తిరిగి చెల్లించడం అనేది రుణం తీసుకునే వ్యక్తికి ఎంత బాధ్యత ఉందో లోన్ గ్యారంటీర్గా మారడం ద్వారా బ్యాంక్ మిమ్మల్ని రుణం తీసుకునే వ్యక్తిగా కూడా పరిగణిస్తుంది. గ్యారంటీయర్కు సంబంధించిన నియమాలు, షరతులు అన్ని బ్యాంకుల్లో విభిన్నంగా ఉంటాయి. కానీ ఒక్క విషయం ఖచ్చితంగా చెప్పొచ్చు, హామీదారుగా మారాలంటే మీ సిబిల్ స్కోర్ బాగుండాలి. క్రెడిట్ స్కోర్ ఆ వ్యక్తి ఆర్థిక ప్రవర్తన చెప్తుంది. మీరు లోన్కి గ్యారంటీర్గా ఉండి కొత్త రుణం కోసం దరఖాస్తు చేసుకుంటే మీరు హామీ ఇచ్చిన లోన్ మొత్తాన్ని కూడా బ్యాంకులు పరిగణలోకి తీసుకుంటాయి. ఇది మీ లోన్ అర్హతను ప్రభావితం చేస్తుంది, అంటే మీరు ఎంత రుణం పొందొచ్చు అన్నది. అంతేకాకుండా ప్రాథమిక రుణం తీసుకునే వ్యక్తి ఈఎంఐలను డిఫాల్ట్ చేసినా లేదా సక్రమంగా చెల్లించకపోయినా అది హామీదారు క్రెడిట్ స్కోర్పై ప్రతికూల ప్రభావం చూపుతుంది. రుణం తీసుకున్న వ్యక్తి కొన్ని కారణాల వల్ల వైకల్యం చెందితే లేదా మరణిస్తే రుణం బకాయి మొత్తాన్ని తిరిగి చెల్లించడానికి బ్యాంక్ హామీదారుని సంప్రదించవచ్చు. మీరు గృహ రుణానికి గ్యారంటీయర్ అయితే మీరు ఆస్తిని విక్రయించడం ద్వారా మొత్తాన్ని తిరిగి పొందమని అభ్యర్థించవచ్చు. రుణాన్ని తిరిగి చెల్లించడానికి నిరాకరించినందుకు బ్యాంక్ చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. చాలా సందర్భాల్లో బ్యాంక్ తన బకాయిలను తిరిగి పొందేందుకు ఆస్తిని స్వాధీనం చేసుకోవచ్చు. మీరు హామీదారుగా మారిన తర్వాత మీరు ఆ బాధ్యత నుండి వెనక్కు తగ్గలేరు. గ్యారంటీయర్ బాధ్యత నుండి విముక్తి పొందడానికి మీరు బ్యాంకుకి, రుణం తీసుకునే వ్యక్తి ఇద్దరికీ అభ్యర్థన చేయాలి. మరొక రుణ గ్యారంటీయర్ అందుబాటులో ఉంటే మాత్రమే బ్యాంక్ దాన్ని ఆమోదిస్తుంది. కాబట్టి లోన్ గ్యారంటీయర్గా మారడం వల్ల కలిగే నష్టాలేంటో ఇప్పుడు మీరు అర్థం చేసుకుని ఉండాలి. మీ సిబిల్ స్కోర్ని ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకుని ఉండాలి. మీ బాధ్యతలు ఎలా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత మాత్రమే ఎవరికైనా సరే లోన్ గ్యారంటీయర్ అవ్వండి.